తిరుమల శ్రీవారిని గురువారం ఉదయం వీఐపీ విరామ సమయంలో చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని దర్శించుకున్నారు. దర్శన అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా టీటీడీ అధికారులు తీర్థ ప్రసాదాలు అందించారు. ఆలయం వెలుపల ఎమ్మెల్యే నాని మాట్లాడుతూ రాష్ట్రంలో ప్రజాపాలన వచ్చిందని, అందులో భాగంగా చంద్రగిరి నియోజకవర్గాన్ని రాష్ట్రంలో జిల్లాలో ఆదర్శంగా ఉండే విధంగా అభివృద్ధి దిశగా ముందుకు తీసుకెళ్లాలని, ఆ శక్తిని శ్రీవారు తనకు కల్పించాలని కోరుకున్నానని అన్నారు. చంద్రబాబు నాయుడు నాయకత్వంలో రాష్ట్రం అభివృద్ధి చెందాలని స్వామివారిని ప్రార్థించానన్నారు.
రాష్ట్రంలో ప్రజా పరిపాలన రావా వచ్చింది. ఆ ప్రజా పరిపాలన భాగంగా చంద్రగిరి నియోజక అభ్యర్థి కూడా నేను ముప్పై సంవత్సరాల తర్వాత గెలవటం జరిగింది. చంద్రగిరి నియోజకవర్గంలో చంద్రగిరి నియోజకవర్గాన్ని జిల్లాలో రాష్ట్రంలో ఆదర్శంగా తీసుకుని పోవాలని తీసుకుపోయి అందరికీ బాగుండాలని ఆ కలియుగ వెంకటేశ్వర స్వామి కోరుకోవడం జరిగింది. చంద్రగిరి నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో తీసుకునేదానికి కూడా నాకు సహా సహకారాలు ఇవ్వాలని స్వామివారిని కూడా కోరుకోవడం జరిగింది.
ఐదేళ్ళ మీ కోరిక ఫలించింది, ఎలా ఉంది సార్? ఐదేళ్ళ తర్వాత వచ్చారు తిరుమలకి.
అంతే, ఐదు ఐదేళ్ళ తర్వాత స్వామివారి మొక్కుకొని వచ్చా, ఆ మొక్కుబడి తీర్చుకున్నా. కానీ నడవాలనుకున్నా అక్కడ కుదరలా, పొన్ను దండాలు పెట్టి తీసుకొచ్చింది. ఎనలేని తృప్తి, అనుభూతి. ఇంక స్వామివారు కటాక్షాలతో, కృప కటాక్షాలతో చంద్ర నియోజకవర్గం అభివృద్ధి బాటలో పోతూ రాష్ట్రం కూడా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారి నాయకత్వంలో బాగుండాలని కూడా మనసారా కోరుకుంటున్నాను.